అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవపడాలనుకుంటున్న మీ పాత శత్రువులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో మీకు గొడవలు జరగవచ్చు. కానీ గొడవ దేనికి కూడా పరిష్కారం కాదని మీరు తెలుసుకుంటారు. ఈరోజు ఒకవేళ గొడవ జరిగితే మాత్రం గెలిచేది మీరే. కానీ గొడవ జరగకుండా చక్కగా మాటలతో పరిష్కరించుకోండి. అహం మరియు కోపాన్ని నియంత్రించండి. ఈరోజు కొన్ని అంశాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. కొద్దిగా అజాగ్రత్తగా తొందరపాటు వల్ల పనులు అయితే మరి చెడిపోయే అవకాశాలు ఉన్నాయి ఈరోజు. ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. ఉత్సాహంతో మరియు శక్తితో పనులు చేయాలి. మీ చర్యలను విజయవంతం చేయటంలో కొంతమంది మీకు సహాయపడతారు. ఈరోజు మీరు పునరుద్ధరణ హక్కుల కోసం కూడా మీరు ఈరోజు కొంతమందితో వాగ్వివాదాలు జరిపే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీరు గ్రహాల యొక్క నక్షత్రాల యొక్క తరలించబడతాయి కాబట్టి ఆ సంఖ్యను బట్టి చూసినట్లయితే కనుక గురుగ్రహం యొక్క మీ అనుమతి కోసం గురుగ్రహం యొక్క మీ మీద ఉన్నటువంటి మరి మంచి అదృష్టం మీకు కలగాలంటే, మీకున్నటువంటి నెగిటివిటీలు తొలగించబడాలంటే గురుగ్రహం అనుగ్రహం మీకు కావాలి. దాని కొరకు మీరు చక్కగా మరి మీరు ఈరోజు కుంకుమ పువ్వును తీసుకుని దాన్ని రోజు వాటితో తడిపి చక్కగా నుదుటిపైన తిలకంలాగా వర్తించుకోవాలి. మరియు కంఠం దగ్గర కూడా తిలకంలాగా వర్తించుకోవాలి. ఆ తర్వాత నాభి దగ్గర కూడా వర్తించుకోవాలి తిలకంలాగా. ఈ విధంగా చేసినట్లయితే మీ నుండి అంతా నెగటివిటీ దూరం అయిపోతుంది. మరియు మీ గురుగ్రహం అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక చక్కని ప్రయోజనాలు మీకు అందుతాయి. ఎవరైతే మరి పెళ్లి కాని వారు ఉన్నారో మంచి మంచి సంబంధాలు రావడం జరుగుతుంది. ఈ గురుగ్రహం అనుమతి వలన మరి అనుగ్రహం వలన మరి బంగారు వస్త్రాలు కానీ బంగారు ఆభరణాలు కానీ మంచి మంచి వస్త్రాలు కానీ కొనుగోలు చేయడం జరుగుతుంది మహిళలు. ఇక వారికి ఉన్నటువంటి నెగటివిటీ కూడా తొలగించబడుతుంది. మీరు సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం విడిచిపెట్టాలి. ఈరోజు సంకోచం అనేది అధిగమించబడుతుంది. పని పరిస్థితులు కూడా అవలంబిస్తారు. వేగంగా పనులు కొనసాగిస్తారు. ఈరోజు శత్రువుల గురించి మాత్రం అజాగ్రత్తగా ఉండకండి. మరియు శత్రువుల నుంచి మీకు హాని జరగకుండా ఉండాలంటే పరిహారంలో నల్ల పసుపు ఉపయోగించండి. లేదా మీరు నల్ల వస్త్రం తీసుకుని దాంట్లో మరి 8 నల్ల మెత్తకాయలు వేసుకొని మూటగా కట్టేసి ఎడమ చేతిలో పట్టుకొని మీ మీద నుండి 16 సార్లు యాంటిక్ లాగా తిప్పుకోండి. ఆ తర్వాత ఆ బట్ట మూట కట్టినటువంటి ఆ తిప్పుకున్నటువంటి ఆ బట్టను నల్ల బట్టను ప్రవహించే నీటిలో వేసేయండి. ఇలా చేసినట్లయితే కనుక మీకున్నటువంటి నెగిటివిటీలు దోషాలన్నీ పరిహారం అయిపోతాయి. చక్కటి ఫలితాన్ని అయితే అందుకోగలుగుతారు. మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా ఆ ప్రయోగాలు తిరిగి వారికి వెళ్ళి చేరుతాయి.
మీకు శత్రువుల నుండి ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. మరియు డ్రైవింగ్ చేసేటప్పుడు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యలో విజయం అనేది సాధించగలుగుతారు విద్యార్థిని విద్యార్థులు. డబ్బు కోసం ప్రయత్నాలు అయితే వేగవంతంగా కొనసాగిస్తారు. నిలిపివేసిన పనులు కూడా పూర్తవుతాయి. వ్యాపారాల లాభం అనేది రావడం ప్రారంభమవుతుంది. నాయకత్వ లక్షణాలు పెరిగిపోతాయి. పురోగతికి అవకాశాలు లభిస్తాయి. వ్యాధిని వదిలించుకోవడానికి మంచి కృషి చేస్తారు. అసంపూర్ణమైనటువంటి పని కూడా ఈరోజు పూర్తయిపోతుంది. ఈరోజు ఆస్తి సంబంధిత నిర్ణయాలు తీసుకోకండి. ఇది వ్యాపారాన్ని ముందుకు తీసుకొని వెళ్లే సమయము. మరింత తెలుసుకోండి. ఈ రోజుకు ముఖ్యమైనటువంటి విషయాల్లో శ్రద్ధ పెట్టండి. అనవసరమైన విషయాలలో తలదూర్చకండి. మీరు ఎవరి విషయాల్లో కూడా ఈరోజు మీ యొక్క సలహాలు మాత్రం ఇవ్వకండి. ఈరోజు మొత్తం వ్యాపారాల్లో మీరు మీ యొక్క మరి మేధస్సుకు మీరు ప్రయత్నించండి. దాని ద్వారా మాత్రమే, తెలివితేటల ద్వారా మాత్రమే మీరు వ్యాపారంలో లాభాలు అనేవి పొందగలుగుతారు. ఎవరిని అడగకుండా, ఎవరి సలహాలు తీసుకోకుండా సొంతంగా నిర్ణయాలు మాత్రం ఈరోజు తీసుకోకండి. మరియు మీ భార్యతోటి కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ చర్చించిన తర్వాత మాత్రమే ఈరోజు మీరు ఏదైనా సరే కొత్త పని ప్రారంభించండి. లక్కీ సంఖ్య 88, లక్కీ కలర్ అయితే మరి బ్లూ. ఇక పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి. శివ పార్వతులను మరి తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. శుభప్రదంగా అయితే మీకుంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.